తెలంగాణ కబడ్డీ అసోసియేషన్ ఆధ్వర్యంలో వికారాబాద్ పట్టణం సాకేత్ నగర్ లోని గౌలికర్ నర్సింగ్ ఫంక్షన్ హాల్లో జరుగుతున్న ముప్పై నాలుగవ సబ్ జూనియర్ అంతర్ బాల బాలికల కబడ్డీ ఛాంపియన్షిప్ పోటీలను తెలంగాణ రాష్ట్ర శాసన సభాపతి వికారాబాద్ నియోజకవర్గ శాసనసభ్యులు గడ్డం ప్రసాద్ కుమార్ ప్రారంభించారు ఈ సందర్భంగా స్పీకర్ మాట్లాడుతూ యువకులకు విద్యార్థులకు విద్యతో పాటుగా ఆరోగ్యం కూడా అత్యంత అన్నారు ప్రతి ఒక్కరూ మంచి ఆరోగ్యం కోసం రోజులో కొంత సమయాన్ని క్రీడలు వ్యాయామం కోసం కేటాయించాలన్నారు క్రీడలతో శారీరకంగా మానసికంగా శక్తి సామర్థ్యాలు పెరుగుతాయని కలిసి ఆడటం వల్ల క్రీడాకారుల్లో నాయకత్వ లక్షణాలు వస్తాయని తెలిపారు i మీకు మీకు అందరికి తెలుసు పది సంవత్సరాలు ఉన్న ప్రభుత్వం ఏదైతే కేసీఆర్ ప్రభుత్వం ఉండినా క్రీడలను అన్నిటిని నిర్వీర్యం చేసిన సంగతి మీకు తెలుసు ఏ క్రీడ కూడా ఆడే పరిస్థితి లేకుండా ఉండే పది సంవత్సరాల్లో కానీ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయిన తర్వాత క్రీడల పట్ల చాలా శ్రద్ధ తీసుకొని మొన్న ఈ మధ్య కాలంలో సీఎం కప్పని చెప్పేసి పెట్టి ఊరు ఊరున మండల్ మండల్న జిల్లా జిల్లాగా స్టేట్గా దీన్ని ఆడిపించడం జరిగింది అంటే క్రీడలకు ప్రోత్సహం ఇస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ యనుమూల రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి చెప్పక తప్పదు అదేవిధంగా క్రీడలకు సంబంధించి క్రీడల్లో అత్యుత్తమ ప్రదర్శన చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో నేషనల్స్ కానీ ఇంటర్నేషనల్స్ కానీ ఆడిన వాళ్ళు వాళ్లకు ప్రభుత్వ పరంగా మీకు అందరికీ తెలుసు టూ పర్సెంట్ జాబు రిజర్వేషన్ కూడా ఉంటుందని మీకు అందరికీ తెలుసు దాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పాటిస్తారని కూడా మీ అందరికి తెలియజేస్తాం మరి మరి ఈ మధ్య కాలంలో అసెంబ్లీలో మనం చేయడం జరిగింది ఒక క్రికెట్ ప్లేయర్ ఒక ఇండోర్ స్టేడియం ఒక అవుట్డోర్ స్టేడియం కావాలని చెప్పేసి జరిగింది తప్పకుండా అది ప్రభుత్వ పరంగా కన్నారంగ ఐదు ఎకరాలి కేటాయించడం జరిగింది మరి దానికి కావాల్సిన ఆర్థిక వనరులు కూడా ఏడు కోట్ల రూపాయల వరకు ప్రభుత్వ పరంగా తీసుకొని వచ్చిస్తా స్థానిక ఉద్దేశం తెలియజేస్తూ మరి మేమందరినీ ముప్పై మూడు జిల్లాలకి వెళ్ళి బాల బాలికలు చిన్న చిన్న చాలా చరించడం పిల్లలు మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత మా మీద మా వికారాబాద్ ప్రజల పైన నేను వికారాబాద్ నాయకుల పైన నేను వికారాబాద్ పోలీసుల పైన ఎక్కడ ఉందని చెప్పేసి తెలియజేస్తూ మరి డిఎస్పీ గారు ఇక్కడ ఉన్నారో తెలియదు రెడ్డి గారు